అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ధర్మస్య తు పరాకాష్ఠ వేదోక్త క్రతు సాధనం భూతానుకంపా తత్కాష్ట తత్కాష్ట సమతామత నిష్కామత తు తత్కాష్ట తత్కాష్ట భక్తిరీశ్వరే. ధర్మం యొక్క పరమ ప్రయోజనం కేవలం వేదోక్తములైన కర్మలను ఆచరించటమే. భూతదయ, సమమైన దృష్టి కలిగి ఉండడం, ఎలాంటి కోరికలు లేకుండా ఉండడం, పరమేశ్వరుని అందు ఆద్యంతం భక్తి కలిగి ఉండడం, ఇవన్నీ యొక్క ధర్మం యొక్క పరాకాష్ఠే. అంటే వీటన్నిటినీ శ్రద్ధగా ఆచరించడమే ధర్మం. కనుకే వేదంలో వేదో అఖిలో ధర్మమూలం అని చెప్పి వేదంలో చెప్పబడింది అని చెప్పి పెద్దలు చెప్పారు. వేద విహితమైన భక్తి, కర్మలు, దయ, దాక్షిణ్యం, నిష్కామత్వం ఇవన్నీ కూడా ఉత్తమ సులభ మార్గాలు. అయితే అన్నింటిలోకి దానం అనే దాని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఈ దాన గుణం గురించి చెప్పుకునేటప్పుడు కొంతమంది గొప్ప వాళ్ళ గురించి చెప్పుకోక తప్పదు. అలాంటి వాళ్ళల్లో రంతిదేవుడి గురించి చెప్పుకోక తప్పదు. ఈయన సంగపతి యొక్క కుమారుడు, మహారాజు అన్నమాట. ఈయన యాగం చేశాడు. ఆ యాగం ఒక మహానుభావుడు వచ్చి ఈయన యాగం చేయమన్నాడు. ఆ యాగంలో ఏమిటంటే రోజు ఒక గోవుని యజ్ఞ పశువుగా చేస్తూ ఉండాలి, యజ్ఞానికి బలి ఇస్తూ ఉండాలి ఒక ఆవుని. అయితే ఇదంతా కూడా దేవుడి యొక్క ఆజ్ఞ అని చెప్పేసి రంతి దేవుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ఒక నియమాన్ని కూడా చెప్పాడు. గోవులు ఇష్టపడినంతసేపు నేనైతే ఆ యజ్ఞం చేస్తాను, ఏ రోజైతే ఏదైనా ఒక గోవు కనుక నాకు ఇష్టం లేదు అని చెప్పి అది బాధపడితే మాత్రం అక్కడితో ఆ యజ్ఞాన్ని ఆపేస్తాను అన్నాడు. అయినప్పటికీ ఈయన ఇలా యజ్ఞం చేస్తూనే ఉన్నాడు. ఇలా ఈయన చేస్తున్న యాగంలో పడినటువంటి గోవుల యొక్క రక్తము ఒక నదిలా ప్రవహించింది. అదే చర్మణ్వతి అనే నది. అనేక గోవులు పోయిన పిదప తర్వాత ఒక ఆవు తన లేగను చూచి, యొక్క రుపులు వస్తున్నారు, వచ్చారు, ఇంకా సంహరించేస్తారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఈ గోభాష ఈ రంతిదేవుడికి తెలుసు. అది తెలిసిన వెంటనే అది విన్నాడు. విని వెంటనే ఆ యాగాన్ని ఆపేశాడు. రంతిదేవుడికి దానగుణం ఉంది. ఇలా మహారాజుగా దానాలు మొదలుపెట్టి పెట్టి పెట్టి చివరికి ఆయన దగ్గర ఏమీ లేకుండా కూడా అయిపోయింది. మొత్తం సర్వము ఇచ్చేశాడు. చివరికి ఆయనకి తినడానికి కూడా లేకుండా అయిపోయింది. ఈ విధంగా ఒక 40 రోజులు, ఒక మండలం కాలం ఉపవాసాలంటే ఏమీ నిరాహారంగా ఉండిపోయాడు.
అయితే ఒకరోజు కొంత ఆహారం లభించింది. రంతిదేవుడు అతని భార్య పిల్లలు దాన్ని స్వీకరించబోతూ ఉండగా ఒక శూద్రుడు, అతని వెనక చండాలుడు, కుక్క, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఆకలేస్తుంది అనేప్పటికీ తన దగ్గర ఉన్న ఆహారం మొత్తం వాటికి కూడా ఇచ్చేశాడు. అలా ఇచ్చేసేటప్పటికీ ఆయనకి కలిగినటువంటి, ఆయనకు ఉన్నటువంటి ఆ భూతదయ, భూతదయ అంటే ప్రాణుల మీద కలిగినటువంటి ఆయన యొక్క దయకి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఎంతో ఆనందం కలిగి ఆయన్ని పరీక్షించారన్నమాట. ఈ మూడు రూపాల్లో వచ్చి. ఆ తర్వాత వాళ్ళు నిజ రూపాలతో ప్రత్యక్షమయ్యి రంతిదేవుణ్ణి వరాలు కోరుకోమన్నారు. ఆయన నాకు ఎప్పుడు విష్ణు భక్తి కలిగి ఉండేటట్టుగా వరం ఇమ్మని చెప్పి అడిగాడు. అది ఇస్తూనే తిరిగి ఆయన సంపదలన్నీ కూడా తిరిగి ఆ భగవంతుడు, ఆ త్రిమూర్తులు ఆయనకి ఇచ్చేశారు. ఆ తర్వాత కూడా ఆయన అలాగే దానాలు చేస్తూనే జీవితాన్ని గడిపాడు. చూసారా, చేసిన పుణ్యము చెడని పదార్థము చేరును నీ వెంట మనస. ఎప్పుడైనా సరే చేసిన మంచి అనేది మనల్ని వెన్నంటే ఉంటుంది. విన్నారుగా, అందరూ పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.